పుట్టినరోజు నాడు చెప్పే శుభాకాంక్షలు, పెళ్లి రోజు నాడు చెప్పేవి శుభాకాంక్షలు కాదు, శృంగారకాంక్షలు.
మరి అవి రాత్రికి చెప్తాను. అయితే ఓ కండిషన్, నువ్వు రాత్రంతా ఇక్కడే ఉండాలి, హెడ్ క్వార్టర్స్కు వెళ్ళకూడదు.
వెళ్ళకపోతే రుక్కు వచ్చి గొడవ చేస్తుందేమో.
అంటే నా పెళ్లి రోజు కూడా అది షేర్ చేసుకోకుండా ఉండలేదా?
ఐడియా, సాయంకాలం మనూరు గెస్ట్ హౌస్ లో రూమ్ బుక్ చేసి ఉంచుతాను. నువ్వు సాయంత్రం అక్కడికి వచ్చేసేయ్. నేను డ్యూటీ ఫినిష్ చేసుకుని అక్కడికి వస్తాను. అప్పుడు మనకు రుక్కు బాధ ఉండదు.
ఈ ఐడియా బాగుంది. మీకు ఇష్టమైన మువ్వంకాయ కూర చేసి తీసుకొస్తాను, సాయంత్రం త్వరగా వచ్చేయండి.
గురుగారు, నా కోసం నా పెద్ద భార్య వస్తే నేను ముఖ్యమైన పని మీద పక్క ఊరికి వెళ్ళానని చెప్తారా?
అలాగే లేవయ్యా, పర్వాలేదు.
Thank you sir. చూడు బాబు, అర కేజీ ఆల్ వెరైటీ స్వీట్స్ ఇవ్వండి.
అరే మీరు వచ్చారా?
అవును, నువ్వు వచ్చావు, నేను వచ్చాను.
అరే మర్చిపోయారనుకున్నాను, మీకు గుర్తుందన్నమాట.
<laughs> బ్రహ్మాండంగా గుర్తుంది. ఏ విషయం?
ఈ రోజు నా పుట్టినరోజన్న విషయం.
కరెక్ట్, నీ పుట్టినరోజు నాకు గుర్తుంది.
ఇవాళైనా లక్క పెడత పోరు లేకుండా మనిద్దరమే హాయిగా గడపాలని ఒక ప్లాన్ వేశాను. స్టేషన్కే బయలుదేరాను.
ఎందుకు?
మనిద్దరం ఇటు నుంచి ఇటే ఒక చోటుకు వెళ్ళాలి. మీకు ఇష్టమైన అరకుడు నుండి తెచ్చాను, మీ డ్రెస్ కూడా తీసుకొచ్చాను.
ఇవాళ నాకు పొరుగురులో నైట్ డ్యూటీ ఉంది, కుదరదు.
అదేం కుదరదు, మీరు నాతో వస్తున్నారు అంతే. రండి రండి.
సైకిల్ జాగ్రత్త బాబు.
ఎప్పుడు నిద్రేనా? దిగండి.
మనూరు గెస్ట్ హౌస్ తీసుకొచ్చావేంటి?
ఈ గెస్ట్ హౌసే బుక్ చేశాను, రండి.
అమ్మో,
మీది రూమ్ నెంబర్ ఫైవ్, ఇదిగోండి కీస్.
ఇప్పుడే వస్తాను సత్య.
ఉండమంటుంటే పదండి. ఆ లక్క పెడతని భలే మాయ చేసి తీసుకొచ్చాను కదూ.
నిజమే సత్యా, అది రుక్కు.
ఏమే లక్క పెడతా, పుట్టినరోజైనా నన్ను సంతోషంగా ఉండనివ్వవా?
ఏమే బుట్టబొమ్మ, పెళ్లి రోజైనా వాటాకు రాకుండా ఉండలేవా?
నీ పెళ్లి రోజు నాకేం తెలిసే, నా పుట్టినరోజు కాబట్టి నా మొగుడిని నేను తెచ్చుకున్నాను.
ఆహాహాహా, ఏమి తెలియనట్టు నన్ను అడుగుతావేంటే? ఆడు నా మొగుడు కాదా? ఈ రోజు నా పెళ్లి రోజు కాదా? నాంగనాచి దొంగ బుర్రా.
ఎప్పుడు చూసినా నన్ను ఆడిపోసుకుంటావేమే చుప్పనతి శూర్పణఖ. నా కర్మకాలి నా చేతులతో నీకు పెళ్లి చేసి నిన్ను నా సవితిగా తెచ్చుకున్నాను. నేను గనక ఒప్పుకోకపోయింటే నీ బ్రతికి ఏమయ్యేదో ఒక్కసారి ఆలోచించుకో.
నువ్వు ఒప్పుకోకపోతే తప్పుకునేలా చేసి పెళ్లి చేసుకునేదాన్ని.
నిన్ను
ఆపండి.
ఏం చేస్తావే?
ఏం చేస్తానా?
మీరిద్దరూ ఇలా సద్దాం హుస్సేను జార్జ్ బుష్ లా పోటీ పడి యుద్ధం చేస్తుంటే నేను పారిపోతాను.
అసలు ఈ తద్దినాన్ని తెచ్చి నా నెత్తి మీద పెట్టినందుకు ఈ ననాలి.
నమస్తే సార్.
నమస్తే.
ఏంటి ఇక్కడ కూర్చున్నారు?
ఈ రెండు రూములోనూ ఇద్దరు విఐపీలు పెట్టి నన్ను బందోబస్తు పెట్టారు.
విఐపీలా?
ఏం చూస్తావు? వెళ్ళా.
బీపీ కేసులాగా ఉన్నారు.
అయ్యో అమ్మో, ఈ పొట్ట ఉంటుందా పగిలిపోతుందా?
ఇది పొట్ట అనుకున్నావా, ఫుడ్ కార్పొరేషన్ గొడవను అనుకున్నావా?
అయ్యో
అంతెందుకు తిన్నావయ్యా?
అదే నాకు మండుద్ది. అమ్మా, నా ఇద్దరు పెళ్ళాలు పోటీలు పడి మరీ తినిపించేశారు డాక్టర్ గారు. అమ్మో,
ఇద్దరు పెళ్ళాలా? రెండు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకున్నావయ్యా?
ఈ కడుపు నొప్పి మర్చిపోవడానికి చిన్న ఫ్లాష్ బ్యాక్ చెప్తాను వినండి. నాకు పెళ్ళైన కొత్తల్లో నా మొదటి భార్య అంటే రుక్కు, నేను ఎస్ఐని కానని ఉత్త కానిస్టేబుల్ నేనని నా మీద అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. అప్పుడు మా పక్కింట్లో సత్య అంటే ప్రస్తుతం నా రెండో భార్య, వాళ్ళ దున్న సారీ సారీ వాళ్ళన్న పాతదాసు దిగారు. సత్య నా వంక అదోలా చూసేది, నాకు ఏదోలా అయిపోయేది. పది రోజులు అట్లా లుక్స్తో గడిపాక ఒకరోజు I love you అంది. నాకు పెళ్ళయిందని చెప్పాను, అయినా సరే I love you అంది. ఆ మర్నాడు
అక్క అక్క, గాలిపటం చెట్టు మీద ఇరుక్కుంది, కొంచెం తీసి పెట్టవా?
పద, నువ్వు ఇక్కడే ఉండే.
Thank you అక్క, వస్తానే.
అది సారాయో కొబ్బరి నీళ్ళు టెస్ట్ చేద్దామని తాగావా? ఎవరికి చెప్తారా ఈ కబుర్లు? లోకల్.